काम नहीं करे ताकि लोग कम से कम जो अच्छे काम करा उसको याद करेंगे कि भाई अच्छा आदमी था, जो ख़राब काम करेगा लोग उसको बोलेंगे अच्छा हुआ मर गया। तो बहरहाल एक बेहतरीन इंसान, शरीफुन नफ्स, खामोश तबीयत के, जो 2014 से हमारे साथ इस असेंबली में 3 बार मुसलसिल जीत कर यहाँ पर आए और खामोश तबीयत के थे, अवाम के अंदर रहते थे, अवाम का काम करते थे। tdp party से उन्होंने शुरुआत की। 2014 में जिस वक्त इलेक्शन हुआ, इलेक्शन के बाद बाइफर्केशन हुआ, पहली बार वो 2014 में जीते। मेरे से भी बहुत से अच्छे मरासिम थे, मैं हमेशा उनसे पूछते रहता था क्या गोपी कैसी है तबीयत, नहीं बलाला भाई ठीक है, बड़े अच्छी तबीयत के और आवाम के दरमियान में रहने वाले थे। तो बहरहाल मैं मेरी तरफ से, मेरी पार्टी की जानिब से उनको और उनके तमाम अफराद ख़ानदान को ताज़ियत पेश करता हूँ। और ये एक मिसाल है हाउस में हम जितने भी लोग हैं, तमाम इर्रेस्पेक्टिव ऑफ पॉलिटिकल पार्टी से, कि हमको ऊपर वाले ने और अवाम ने चुनकर इस हाउस में भेजा है अवाम की खिदमत करने के लिए। आज गोपीनाथ रेड्डी हमारे दरमियान में नहीं है, ऐसे कई लीडर्स हैं बड़े बड़े जो आज हमारे दरमियान में नहीं हैं। लोगों को अच्छा काम करके जाना हमारी जिम्मेदारी है। मैं यही उम्मीद करता हूँ कि कल आज उनकी, आज वो नहीं रहे, कल हमारी बारी है, कल कौन नहीं रहेगा नहीं बता सकते, लेकिन जितनी भी ज़िंदगी मिली उसके अंदर हम आवाम के अच्छे काम कर कर, जो मुस्तहिकीन के अच्छे काम हैं, अच्छे काम कर कर जाएं ताकि लोग हमको याद रखें। मैं एक बार फिर इस हाउस के ज़रिए उनके तमाम अफराद ख़ानदान को ताज़ियत पेश करता हूँ और स्पीकर साहब आपका शुक्रिया अदा करता हूँ जो आपने मुझे वक्त दिया।
I request Shri Kunamneni Sambasivarao.
Thank you sir. ఈరోజు మన సహచర శాసనసభ్యులు జూబ్లీ హిల్స్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మాగంటి గోపీనాథ్ గారిని కోల్పోవటం చాలా విషాదకరం, దురదృష్టకరం. సహజంగా మన పెద్దలందరూ చెప్పినట్లుగా మరణించడం అనేది పుట్టిన తర్వాత సహజమే, కానీ అకాల మరణం అనేది బాధాకరం. అలాగే గోపీనాథ్ గారు గురించి నేను కూడా చాలా నాకు వ్యక్తిగతంగా పెద్ద సంబంధాలు లేనప్పటికీ ఆయన గురించి ఎక్కువగా జూబ్లీ హిల్స్లో మా బంధువులు కానీ మా తెలిసిన వాళ్ళు కానీ ఆయన గురించి ఎక్కువ చెప్తూ ఉండేవారు. ఆయనకి ఆర్గనైజేషన్ స్కిల్స్ బాగా ఉండేయని ఎన్టీ రామారావు గారి కాలంలోనే రామారావు గారిని పదవీచ్యుతిని చేసినప్పుడు కొన్ని వేల మందితో మోటార్ సైకిళ్ళ ర్యాలీ ఆనాడే నిర్వహించినటువంటి యువకునిగా ఉన్నప్పుడే గొప్ప ఆర్గనైజేషన్ ఆ కెపాసిటీస్ ఉన్న వ్యక్తి అని చెప్పి చెప్తూ ఉంటారు. అలాగే 3 సార్లు శాసనసభ్యునిగా ఎంపిక అవటం అనేది అది సరే పార్టీ బలాలు లేకపోతే ఆ పార్టీ నాయకుల బలాలు అయినప్పటికీ కూడా ఒక ఆ ఎంపీగా శాసనసభ్యునిగా అవకాశం పొందటం అనేది తనకు వ్యక్తిగతంగా ఉన్నటువంటి సామర్థ్యాన్ని బట్టే, అది ఎన్టీ రామారావు గారైనా లేకపోతే కేసీఆర్ గారైనా ఎవరైనా సరే ఆ సామర్థ్యం కూడా ఉండాలి. అటువంటి సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి. తర్వాత మధ్యలో 1-2 సార్లు మేము కలుసుకున్నాం ఈ సభలోనే. చాలా సున్నితంగా, చాలా సౌమ్యంగా, మర్యాదగా, పెద్దలు అంటే గౌరవంగా, ఆ విధమైనటువంటి ఒక మర్యాద స్వభావంతో కలిగినటువంటి వ్యక్తిగా ఆయన చూశాము. సరే, ఏదేమైనా మరణించడం గోపినాథ్ గారు అందరికీ విషాదకరం, విచారకరం. ముఖ్యంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కు మరింత బాధాకరం. వారి మరణం పట్ల వ్యక్తిగతంగా నా తరపున, మా పార్టీ సిపిఐ తరపున సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ సానుభూతిని తెలియజేస్తూ మీకు ధన్యవాదాలతో నమస్కారం.
సంతాప ప్రతిపాదన. హైదరాబాద్ జిల్లా కేపీ వివేకానంద గారు, మీరు ఒక్కరు మాట్లాడండి.
అధ్యక్ష, మా దగ్గర మిత్రుడు కాబట్టి తప్పకుండా మా యొక్క ఫీలింగ్స్ తెలియాలి కాబట్టి మిమ్మల్ని అవకాశం కోరం ఇచ్చిన ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మాగంటి గోపీనాథ్ గారు చాలా డిసిప్లిన్డ్ గల నాయకుడు అధ్యక్ష. చాలా సిస్టమేటిక్గా, వెల్ డిసిప్లిన్గా, వెల్ బిహేవియర్గా, ఒక ఆదర్శవంతంగా ఉండే నాయకుడు అధ్యక్ష. ఫుల్ టైం పాలిటీషియన్ అధ్యక్ష. వారి చిన్న వయసు నుంచి కూడా వారికి అవకాశం లభించిన, అంటే వారికి రాజకీయంగా యాక్టివ్గా ఉన్నా వారికి పోటీ చేసే అవకాశం లభించకున్నా మరి గత 2-3 దశాబ్దాల వరకు వెయిట్ చేసి 2014లో వారికి అవకాశం వచ్చింది అధ్యక్ష. అంటే దాన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు వారికి ఎంత నిబద్ధత ఉందో ప్రజాసేవ చేయాలనే ఉద్దేశం పైన. అంటే వారు కమిటెడ్గా ఫుల్ టైం పాలిటీషియన్గా మనం చూస్తూ ఉన్నాం. చాలామంది ఫుల్ టైం పొలిటీషియన్స్ అరుదైనటువంటి తరుణంలో మరి 1983కి స్టార్ట్ అయ్యి 2014 వరకు కూడా వారికి అవకాశం వచ్చే వరకు కూడా వారు ఓపికతో ఉన్నారంటే వారికి రాజకీయాల పట్ల, రాజకీయాల ద్వారా ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఒక ఉద్దేశాన్ని స్పష్టంగా మనం అర్థం చేసుకోవద్దు అధ్యక్ష. అధ్యక్ష, వారు నన్ను పర్సనల్ కూడా వ్యక్తిగతంగా కూడా 2014లో మేమందరం కూడా మొదటిసారి శాసనసభకి ఎన్నికైనప్పుడు వారు వ్యక్తిగతంగా కూడా నన్ను చాలా ప్రోత్సహించేవారు అధ్యక్ష. మాట్లాడడానికి కానీ, అసెంబ్లీలో సమస్యలు డిస్కస్ చేయడానికి కానివ్వండి, ప్రస్తావ హైదరాబాద్ విషయాల్ని ప్రస్తావించేటప్పుడు కానీ వారు వ్యక్తిగతంగా ఏమైనా అవకాశం వస్తే వివేకి అవకాశం ఇవ్వండి, తప్పకుండా వారు మాట్లాడతారు, బాగా మాట్లాడతారని నన్ను వ్యక్తిగతంగా కూడా ప్రోత్సహించిన సందర్భం ఉంది. కాబట్టి వారు లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం అధ్యక్ష.
అధ్యక్ష, వారు వయసులో పెద్దవారైనా, నాకంటే చాలా పెద్దవారు, 14 సంవత్సరాలు పెద్ద అయినా కానీ వారు ఒక మిత్రుడిగా, ఒక సోదరుడి దగ్గరగా, ఒక ఫ్రెండ్ లాగా క్రియేట్ చేసుకుంటూ వారు తర్వాత వారి వయసు తెలుగు కూడా తెలియదు అధ్యక్ష. తర్వాత ఆయన అన్న అన్న అని ప్రస్తావించడం జరిగిందని వారి యొక్క మిత్రత్వానికి, ద ఫ్రెండ్షిప్కి చాలా వాల్యూ ఇచ్చేటువంటి వ్యక్తి మాగంటి గోపీనాథ్ గారు అధ్యక్ష. అధ్యక్ష, మరి గత 10 సంవత్సరాలు కూడా మరి ఇక్కడ హైదరాబాద్ నగరంలో పురపాలక శాఖ మంత్రి ఉన్నటువంటి కేటీఆర్ గారి నాయకత్వంలో మేమందరం ఒక టీం హైదరాబాద్గా పనిచేసినాం అధ్యక్ష. నగర ట్రాఫిక్ సమస్య పరిష్కరించడంలో కానివ్వండి, వరద జలాలు వచ్చినప్పుడు ఏ రకంగా దీన్ని పరిష్కరించాలన్నప్పుడు మేము వ్యక్తిగతంగా మాట్లాడుకున్నప్పుడు కూడా అప్పుడు స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కానీ, స్ట్రాటజిక్ రోడ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కానీ, ఇలా అనేక సమస్యలు పరిష్కరించడంలో మేమందరం ఒక జట్టుగా హైదరాబాద్లో ఉన్నటువంటి శాసనసభ్యులందరం కూడా ఒక టీమ్గా పనిచేసి మరి పనిచేస్తున్న మూలానే మేమందరం కూడా 3 సార్లు గెలవగలం అధ్యక్ష. ప్రజల మనసులో స్థానం సంపాదించుకోగలిగినాం. కాబట్టి గోపీనాథ్ గారు ఆ రకంగా మమ్మల్ని ప్రత్యక్షంగా ప్రోత్సహించి ముందు నడిపించినటువంటి నాయకుడు అధ్యక్ష. అదేవిధంగా హైదరాబాద్ నగర అభివృద్ధిలో తప్పకుండా తనదైన పాత్ర పోషించడంలో ఎలాంటి సందేహం లేదు అధ్యక్ష. వ్యక్తిగతంగా కూడా వారు సొంత ఖర్చులతో, చాలా ఆశ్చర్యంగా లేదు అధ్యక్ష, వారు మెంబర్షిప్ ప్రోగ్రామ్ అయినప్పుడు కానివ్వండి, బూత్ కమిటీస్ చేసినప్పుడు కానివ్వండి, with in matter of days, అంటే కపుల్ ఆఫ్ డేస్, 2-3 రోజుల్లో కమిటీస్ పూర్తి చేసేవాడు అధ్యక్ష. మేము వారితో నేర్చుకున్నాం ఏ రకంగా చేస్తావు గోపానాథ్. తర్వాత వెల్ డిసిప్లిన్, సిస్టమేటిక్ అంతా కూడా వారు ఇప్పుడు కూడా పోయిన అధ్యక్ష, వారు పరబోధించిన తర్వాత కూడా మేము మనం వెళ్ళి కాన్స్టిట్యున్సీలో డివిజన్లో మాట్లాడితే ఎక్కడికక్కడ వారి committee members to the point ఉన్నాయి అధ్యక్ష. అంటే ఏ రకమైనటువంటి మరి ఫోకస్డ్గా నిబద్ధతగా ఉన్నాడని దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అధ్యక్ష. కాబట్టి సొంతంగా కూడా తన నమ్ముకున్న వాళ్ళకి, తన కార్యకర్తలకి, తన అభిమానులకి సొంత ఖర్చుతో కూడా వారిని ఆదుకొని వారికి ముందు నడిపించినటువంటి నాయకుడు అధ్యక్ష. సరే, గ్రామీణ వాతావరణం 2 లక్షల ఓటర్లు ఉంటే ప్రాతినిధ్యం వహించడం వేరు, కానీ ఇక్కడ 4 లక్షలు 5 లక్షల నియోజకవర్గాల్లో మరి అందరినీ కూడా ఒక తాటిపై నడిపించడం అనేది చాలా కత్తి మీద సాము లాంటిది. అలాంటిది వారు నియోజకవర్గంలో జూబ్లీహిల్స్లో 3 సార్లు శాసనసభ్యుడిగా గెలవడమే కాకుండా ప్రజల మనసులో స్థానం సంపాదించుకున్న నాయకుడు మాగంటి గోపీనాథ్ గారి రోజు మా మధ్యలో లేరంటే మాకు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది అధ్యక్ష. వారి యొక్క ఆత్మకి శాంతి చేకూర్చాలని, వారి యొక్క కుటుంబాన్ని కూడా ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మరి ప్రవేశపెట్టినటువంటి తీర్మానాన్ని, ప్రభుత్వం ప్రవేశపెట్టిన తీర్మానాన్ని బలపరుస్తూ సెలవు తీసుకుంటున్నారు అధ్యక్ష. Thank you.
I request Shri Prashanth Reddy garu.
అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి సంతాప తీర్మానాన్ని బలపరుస్తూ మాగంటి గోపి గారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం.
వారు నేను ఒకేసారి 2014లో ఈ సభలోకి వచ్చినాం. కంటిన్యూస్గా 14, 18, 23 కంటిన్యూస్గా 3 పర్యాయాలు వారితో ఈ సభలో వారితో కలిసి పనిచేసినాం. వారు చాలా మృదు స్వభావి, నాన్ కాంట్రవర్షియల్ వ్యక్తి, ఎక్కడ కూడా వివాదాలకు తావివ్వకపోయేది. అయితే వారితో నాకు దాదాపు 30-35 సంవత్సరాల క్రితం నుంచే పరిచయం. మా తండ్రి, మా కుటుంబం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యుల్లో ఒకళ్ళం అధ్యక్ష. ఆ రోజు నుంచి కూడా మాగంటి గోపి గారితో మాకు పరిచయం ఉండేది. అధ్యక్ష, ఆయన he was a party man. ఆయన ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీకి నమ్మకంగా పనిచేసినటువంటి వ్యక్తి, పార్టీకి, పార్టీ నాయకుడికి. ఆ రోజు ఎన్టీఆర్ గారికి, tdp కి, తర్వాత టీఆర్ఎస్లోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారికి నమ్మకంగా పనిచేసినాడు. అయితే అధ్యక్ష, ఒక రాజకీయ నాయకుడికి అటు పార్టీకి నమ్మకంగా పనిచేయడం, నిబద్ధతతో పనిచేయడం, అట్లాగే రెండో వైపు ఇంకోవైపు ప్రజలతో మంచి సంబంధాలు ఏర్పరచుకొని ప్రజలతో బాగుండడం, ఈ రెండు లక్షణాలు చాలా తక్కువ మందిలో సైమల్టేనియస్గా ఉంటాయి. ఈ రెండు లక్షణాలు ఉండడం అనేది చాలా అరుదుగా కనిపిస్తుంది. అరుదైనటువంటి వ్యక్తుల్లో మాగంటి గోపి గారు ఒకరని చెప్పి నేను భావిస్తా అధ్యక్ష. అంటే ఆయన కమిట్మెంట్ పార్టీకి ఆ రోజు tdp లో ఎన్టీ రామారావు గారు అధికారంలో ఉన్నప్పుడే కాదు, అధికారంలో లేనప్పుడు కూడా చాలా తక్కువ మంది ఎన్టీ రామారావు గారితో అంటి పెట్టుకున్న వ్యక్తుల్లో ఆయన ఒకడు అధ్యక్ష. ఆ రోజుల్లో మేము చూసేది ఎన్టీ రామారావు గారికి అధికారం కోల్పోయిన తర్వాత కొన్ని రోజులు నాచారం స్టూడియోలో ఉండేది, చాలా దూరంగా ఉండేది హైదరాబాద్కి ఆ రోజుల్లో. చాలా తక్కువ మంది వెళ్ళేది అక్కడికి. కానీ మాగంటి గోపి గారు ఎవ్రీ డే వారితో పాటు కొంతమంది అనుయాయులతోటి అక్కడ ఉండేది అధ్యక్ష. వారితో పాటు ఆ రోజుల్లో సాయిబాబా, స్పోర్ట్స్ రామ్మోహన్, ఇట్లా కొద్ది మందిలో మేము కూడా చాలా ఎక్కువ సందర్భాల్లో అక్కడ ఉండేది అధ్యక్ష. అట్లా ఆ రోజుల్లో కలిసి ఉన్న వ్యక్తులం, ఆ రోజుల్లో ఆలోచనలు పంచుకున్న వ్యక్తులం. అట్లా తర్వాత మేము టీఆర్ఎస్ అధికారంలో కోల్పోయిన తర్వాత కూడా అదే నిబద్ధతతోటి టీఆర్ఎస్ పార్టీకి కావచ్చు, కేసీఆర్ గారికి కావచ్చు, నిబద్ధతతోటి పనిచేసిన వ్యక్తి. సేమ్ హ్యాండ్ అట్లనే జూబ్లీహిల్స్ ప్రజలతో కూడా, అంటే ఇంతకుముందు మా కేటీఆర్ గారు అన్నారు, శ్రీనివాస్ యాదవ్ గారు అన్నారు, 3 సార్లు కంటిన్యూస్గా గెలవడం అంటే అది జూబ్లీహిల్స్ లాంటి కాన్స్టిట్యున్సీ హైదరాబాద్లో అంత ఈజీ కాదు. అంటే ప్రజలతో ఆయన నెరవేర్చుకున్నటువంటి సంబంధాలు, ప్రజలకు ఆయన చేసినటువంటి సేవ, ఇవన్నీ కూడా ఆయనని ప్రజానాయకుడిగా నిలదొక్కునేలా చేసినాయి. ఆయన చిరస్మరణీయుడు, ఆయన పేరు ఎప్పటికీ ఉంటుంది. తప్పకుండా ఆయన లేని లోటుని ఆ కుటుంబానికి మా పార్టీ అండగా ఉండి ఆ నియోజకవర్గ ప్రజలకి, ఆయన కార్యకర్తలకి అందరికి కూడా ఆయన లేని లోటుని తీర్చే విధంగా మేము అండగా ఉంటామని మా కేటీఆర్ గారు చెప్పినారు. కాబట్టి మరొకసారి వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరుస్తూ, ఆ నియోజకవర్గ ప్రజలకు కూడా వ్యక్తపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
I request Shri Kaleru Venkatesh garu last.
Thank you అధ్యక్ష. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని బలపరుస్తూ మాగంటి గోపీనాథ్ గారు 1983 నుంచి క్రియాశీల రాజకీయాల్లో ఉండి, నేను ఇప్పుడు ఏదైతే రిప్రజెంట్ చేస్తున్నానో అంబర్పేట నియోజకవర్గము, ఇంత క్రితము అది హిమాయత్ నగర్గా ఉండేది. నియోజకవర్గాన్ని నుండి ఎన్నోసార్లు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించాలని తెలుగుదేశం నుంచి కోరుకున్నప్పటికీ అతనికి 2014లోనే ఆపర్చునిటీ రావడం, 3 సార్లు గెలవడం చాలా గర్వకారణం. అధ్యక్ష, నాకు మాగంటి గోపీనాథ్ గారితో దాదాపుగా 20 సంవత్సరాల నుంచి పరిచయము. గోపి గారు తెలుగుదేశంలో చాలా యాక్టివ్గా ఉండి సిటీ అధ్యక్షునిగా ఉన్నప్పుడు పరిటాల రవి చనిపోయిన రోజు హైదరాబాదులో తెలుగుదేశం కార్యకర్తల మీద, లీడర్ల మీద ఒక 30-40 కేసులు రిజిస్టర్ కావడం జరిగింది అధ్యక్ష. ఆ కేసులలో అరెస్ట్ అయినప్పుడు అందులో సీనియర్ లీడర్లు కూడా ఉండడం జరిగింది. నేను తెలుగుదేశం పార్టీకి అడ్వకేట్గా పనిచేసి అందులో ఆ 30 కేసులను కూడా ట్రయల్ చేసి అక్యూటల్ చేయడం జరిగింది. ఆ సందర్భం నుంచి మాగంటి గోపీనాథ్ గారు నేను బాగా సార్లు కలవడము, లాస్ట్ టైం నేను ఎమ్మెల్యే గెలిచినప్పుడు అతను చేసే కార్యక్రమాలలో ఎన్నో నేర్చుకున్నాం అధ్యక్ష.
గవర్నమెంట్ ఇచ్చే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఈ స్కీమ్లలో అతను 200 మందికి ఇచ్చినా 300 మందికి ఇచ్చినా ఆడపడుచులను అందరినీ పిలిచి వాళ్ళకు ఒక పట్టు చీర పెట్టి భోజనం పెట్టి వాళ్ళను చాలా అభిమానంగా చూసుకునే వ్యక్తి. అటువంటి విషయాలు ఎన్నో నేర్చుకున్నాం అధ్యక్ష. ఈ సందర్భంలో మీరు స్పీకర్ గారు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, క్యాబినెట్ అంతా ఉన్నారు. మా ఎమ్మెల్యేల అందరి తరఫున నేను ఒకటి విన్నవించుకుంటున్నా అధ్యక్ష. లాస్ట్ 17-18 మంత్స్లోనే మనం ఇద్దరు ప్రజాప్రతినిధులను, ఎమ్మెల్యేలను కోల్పోయినాం అధ్యక్ష. మాకు అన్ని సౌకర్యాలు మీరు ఇస్తున్నారు అధ్యక్ష. గన్మెన్లను ఇస్తున్నారు, వెహికల్ ఇస్తున్నారు, పిఏని ఇస్తున్నారు, క్వార్టర్స్ ఇస్తున్నారు. కానీ ఒక పటిష్టమైన హెల్త్ ఇన్సూరెన్సు లేదు అధ్యక్ష. ఒక ఎమ్మెల్యే హాస్పిటల్ పోయినప్పుడు ఏ విధంగా హెల్త్ ఇన్సూరెన్స్ను వాడుకోవాలి, ఏ హాస్పిటల్లో పోతే ఎమర్జెన్సీ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఉంటుంది, అటువంటి ఏవి మా వివరాలు మా ఎమ్మెల్యేలకు తెలియదు అధ్యక్ష. నేను లెజిస్లేటివ్ మినిస్టర్ గారికి విన్నవించుకుంటున్నా, ఒకరోజు అందరి ఎమ్మెల్యేలకు పిలిచి మనకు ఏ హాస్పిటల్స్లో హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది, ఏమైతే మనకు దానివల్ల బెనిఫిట్స్ ఉన్నాయి అవన్నీ కూడా చెప్తే ఈరోజు మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడానికి ముఖ్యమైన కారణము అది ఆ జబ్బు అధ్యక్ష. అది ఎవరికైనా కూడా రావచ్చు. మనము ఇద్దరి ప్రజాప్రతినిధులు కాపాడుకోలేకపోయినాము. ఇప్పటికైనా కూడా ఈ సందర్భంలో నేను విన్నవించుకుంటున్నాను తమ ద్వారా అందరికీ బలమైన ఇన్సూరెన్స్ ఉండాలని నేను కోరుతున్నాను. మరియు మాగంటి గోపీనాథ్ గారికి వాళ్ళ ఫ్యామిలీకి గాఢ సానుభూతిని తెలియపరుస్తుంది. Thank you అధ్యక్ష.
I request Shri Gopal garu last.
చాలా thanks sir, నాకు అవకాశం కల్పించినందుకు thanks తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన సంతాప తీర్మానాన్ని బలపరుస్తూ మాగంటి గోపీనాథ్, స్వర్గీయ మాగంటి గోపీనాథ్ గురించి మాట్లాడే అవకాశం దొరికినందుకు మీకు thanks చెప్తూ మాట్లాడుతున్నాను సార్. మాగంటి గోపీనాథ్ గారితో నాకు చాలా మంచి పరిచయం ఉండే.
మేమిద్దరము పార్టీ స్టార్టింగ్కి వెళ్ళి పార్టీలో ఉన్న వ్యక్తులము. ఆనాడు తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ ఎక్కడ పోయినా కానీ ఏ చిన్న పనున్నా కానీ కలిసికట్టుగా పనిచేసేవాళ్ళం మేము. గోపీనాథ్ గారికి ఏ చిన్న పని ఇచ్చినా కానీ చాలా పెద్ద ఎత్తున చేసే అలవాటు ఉంది ఆయనకు. హైదరాబాద్ సిటీలో ఏ మూలకు పోయినా ఏ కార్నర్ పోయినా పెద్ద ఎత్తున ఎవరైనా ఢిల్లీకి వెళ్ళి ఎవరైనా లీడర్స్ వచ్చినప్పుడు ఇటు చూసినా కానీ పెద్ద పెద్ద బ్యానర్లు కట్టించేవాడు. మరి అతను ఎప్పుడు చూసినా ప్రజల్లో మమేకమై ప్రజా సమస్యల గురించి ఎప్పుడు కష్టపడి పనిచేసే వ్యక్తి గోపీనాథ్ గారు. ఏ వ్యక్తికి ఎలాంటి అవసరం ఉన్నా కానీ వాళ్ళకి అవసరానికి అనుగుణంగా పనిచేసే వ్యక్తి. మరి హైదరాబాద్ సిటీలో జూబ్లీహిల్స్లో 3 సార్లు ఎమ్మెల్యేగా అయ్యాడంటే మామూలు మాట కాదు. ఎప్పుడు ప్రజల్లో ఉండి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజల గురించి పనిచేసిన వ్యక్తి మాగంటి గోపీనాథ్ గారు. మాగంటి గోపీనాథ్ గారు జర వీక్ కనబడుతున్నప్పుడు ఏం గోపీనాథ్ చూస్తున్నాయి డల్ కనిపిస్తున్నాయి ఏంది అన్నా కానీ నవ్వుతూ సమాధానం నవ్వు తెలిపేవాడు. కానీ అతనిలో ఉన్న బాధను కానీ అతను కష్టపడుతున్న తీరు కానీ అతను ఏ బాధతో పడుతున్నాడో దాన్ని ఎప్పుడు బయట పెట్టిన వ్యక్తి గోపీనాథ్ గారు కాదని సంగతి తెలియజేస్తున్నాను. మాగంటి గోపీనాథ్ గారు ఇదే కాకుండా రాజకీయాలే కాకుండా సినిమాలు కూడా చాలా నిర్మించిన వ్యక్తి. స్వర్గీయ ఎమ్మెల్యే సాయన్న గారికి మినిస్టర్ కావాలని బాగా కోరుకుండే, ఏ సాయన్న నువ్వు మినిస్టర్ కాలేకపోతున్నావు, నేను గ్యారంటీ మినిస్టర్ చేసి చూపిస్తానని చెప్పేసి అతడి నిర్మాణంలో జరిగిన నా స్టైలే వేరని పిక్చర్లో ఆయనకు హోమ్ మినిస్టర్ పాత్రని ఇచ్చి అతని ఆశను తీర్చిన వ్యక్తి మాగంటి గోపీనాథ్ గారిని తెలియపరుస్తున్నాను. హైదరాబాద్ సిటీలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి కార్యక్రమాలు చేసినా కానీ ఆ కార్యక్రమాలకు చాలా పెద్ద ఎత్తున దాదాపు 200-300 bullet Royal Enfield motor cycles తీసి ర్యాలీ తీసేవాడు గోపీనాథ్ గారు తెలియపరుస్తూ, అదే కాకుండా ఏ పని పార్టీ పరంగా ఏ పని చెప్పినా కానీ దాన్ని ఇమ్మీడియట్గా ఆ పనులు చేసే నేచర్ ఉన్న వ్యక్తి గోపీనాథ్ తెలియపరుస్తూ, మరి అలాంటి మంచి ఆర్గనైజర్, అలాంటి మంచి వ్యక్తి, మాది పేద ప్రజానికాన్ని గురించి ఎప్పటికి పోరాడిన వ్యక్తి గోపీనాథ్ గారి అకాల మరణం నిజంగా మరి చాలా బాధాకరమైన విషయం తెలియపరుస్తున్నాను. మరి అతను చనిపోవడము ఇటు మా పార్టీ కూడా తీరని తెలియజేస్తూ అతని ఆత్మ అతని ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పేసి అతని ఫ్యామిలీ మెంబర్స్కు నేను నా ప్రగాఢ సానుభూతి సంతాపం తెలియజేస్తున్నాను. నమస్కారం సార్.
సంతాప ప్రతిపాదన. హైదరాబాద్ జిల్లా జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గానికి సభ్యులు శ్రీ మాగంటి గోపినాథ్ గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్దులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. శ్రీ మాగంటి గోపినాథ్ గారు 1963 జూన్ 2న శ్రీ కృష్ణమూర్తి మహానంద కుమారి దంపతులకు జన్మించారు. వీరి విద్యాభ్యాసము అంతా హైదరాబాద్లోనే సాగింది. వీరు ఉస్మానియా యూనివర్సిటీ నుండి గ్రాడ్యుయేషన్ పట్టా పొందారు. వీరు 1987, 1988లో Hyderabad urban development authority HUDA డైరెక్టర్గా మరియు 1988 నుండి 1993 వరకు హైదరాబాద్ జిల్లా వినియోగదారుల ఫోరం అధ్యక్షుడిగా పనిచేశారు. వీరు 2014లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో tdp తరఫున జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుండి పోటీ చేసి విజయం సాధించారు. వీరు 2016లో టీఆర్ఎస్ పార్టీలో చేరారు. 2018లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో విజయం సాధించారు. వీరు 2022లో బీఆర్ఎస్ పార్టీ గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా పనిచేశారు. వీరు 2023 సంవత్సరంలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో విజయం సాధించారు. వీరు 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలుపొందారు. జూబ్లీహిల్స్ ప్రజల హృదయాల్లో గోపన్నగా చెదరని ముద్ర వేసుకున్నారు. వీరు జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ నిత్యం ప్రజలతో ఉంటూ ప్రజాసేవే పరమావధిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రజల మన్ననలను పొందారు. వీరు శాసనసభలో ప్రజలకు సంబంధించిన అనేక అంశాలపై ప్రస్తావిస్తూ అందరి మన్ననలను పొందారు. వీరు 2018లో శాసనసభ అంచనాల సమితి సభ్యుడిగా పనిచేశారు. వీరు 2025 జూన్ 28వ తేదీన పరమ పదించారు. వీరి వయస్సు 62 సంవత్సరాలు. శ్రీ మాగంటి గోపీనాథ్ గారి ఆత్మకు శాంతి చేకూరేందుకు 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. The House is adjourned to meet again at 9 AM tomorrow on Sunday, the 31st August 2025.